నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. మన మిద్దె తోటలో వచ్చిన గలిజేరుని ఇప్పుడు పచ్చడి చేసే విధానం మీకు చూపిస్తాను. ఈ గలిజేరులో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో అవన్నీ సవివరంగా మీకు ఈ వీడియో రూపంలో చెప్తాను. ఇదంతా ఏంటనుకుంటున్నారు? గలిజేరు అండి. ఈ గలిజేరు కట్ చేయాలి, పూత కూడా వచ్చేస్తుంది. ఇది వండే విధానం కూడా మీకు పచ్చడి చేయాలి. పచ్చడి చేస్తే చాలా హెల్త్కి మంచిదన్నమాట. అలాగా మన మిద్దె తోటలో వచ్చిన గలిజేరు అన్నమాట. ఆకుని నేను చూపించాను కదా, ఎంత పెద్దగా వచ్చిందో, అది చాలా ఎక్కువగా వచ్చిందండి. అది మనం విత్తనం వేయకుండా వచ్చే మొక్కల్లో ఇది ఒకటన్నమాట. తోటకూర ఒకటి, గంగవాయల కూర ఒకటి, ఈ గలిజేరు ఒకటి. మనం విత్తనం వేయకుండానే వచ్చే మొక్కల్లో ఇది ఒకటి. ఈ గలిజేరు కూడా చాలా మంచిదండి, చాలా మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్క అన్నమాట ఇది. దీని గలిజేరులో రెండు రకాలు ఉంటాయండి, ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు. అయితే ఇది నేను ఎర్ర గలిజేరు అన్నమాట. ఎర్రగా ఉంది కాండం నాకు, అందువల్ల ఎర్ర గలిజేరు అని గుర్తించాను. ఇది కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు, పప్పుల్లో వేసుకోవచ్చు ఇట్లాగా. అందువలన దీన్ని కూడా వేస్ట్ చేయకూడదండి, దేన్ని కూడా మనం వదిలేయకూడదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆకుకూరలు ఏది వచ్చినా సరే మనకి ప్రకృతి ప్రసాదించిన వరం అన్నమాట ఇది. ఆకుకూరలు మనం విత్తనం వేయకుండానే వస్తున్నాయి కాబట్టి మనం వీటికి ఎంత వాల్యూ ఇవ్వాలంటే మనం అంత వాల్యూ ఇచ్చి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలన్నమాట ఇవి తినడం ద్వారా. అట్లాగే దీనికి ఇంకొక పేరు కూడా ఉందండి, పునర్నవ అని కూడా అంటారు. ఈ ఆకుని పునర్నవ అని కూడా పిలుస్తారన్నమాట. ఈ ఆకుకు వచ్చిన కాండం, ఈ కాండం, వేర్లు ఇవన్నీ కూడా మనకి మొత్తం అన్నీ ఉపయోగపడతాయండి మానవునికి. ఈ ఆకులు కాండం మన కూరల్లో వంటల్లో వాడుకుంటాం. వేర్లేమో ఈ ఆయుర్వేద మందుల్లో ఎక్కువగా ఈ వేర్లను ఉపయోగిస్తారు, దీనికి వచ్చే వేర్లని. ఈ విధంగా ఈ గలిజేరు మొక్క అన్ని ఔషధ గుణాలు కలిగిన మొక్క అనమాట. దీన్ని ఎవ్వరు వదిలిపెట్టకుండా తినచ్చండి. దీంట్లో చాలా ఆరోగ్యకరమైన పోషకాలు ఉంటాయి. తర్వాత మన ఆరోగ్యాన్ని చాలా మంచిగా ఇంప్రూవ్ చేస్తుంది, అన్ని రకాలుగా ఇంప్రూవ్ చేస్తుంది అన్నమాట. మన బాడీలో వచ్చిన ఏ సమస్యనైనా చక్కగా బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట ఇది రాకుండా. ఈ ఆకుని మనం వంటల్లో ఉపయోగించుకుంటాం. మనం ఈ ఆకుని పప్పుల్లో వేసుకుంటున్నాం, తర్వాత కూర వండుకుంటున్నాం, అట్లాగే పచ్చడి. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్ని పచ్చడి చేస్తా. పునర్నవ అని కూడా పిలుస్తాం కదా మనం. ఈ పేరు ఎలా వచ్చిందో చెప్తాను నేను. ఏంటంటే శరీరంలోని అన్ని కణాలని, అన్ని అవయవాలకి పునర్శక్తిని ప్రసాదిస్తుందంట. ఇది పునర్శక్తిని కలిగిస్తుంది. బాడీలో ఏదన్నా కిడ్నీలో కానీ దేంట్లో కానీ ఏం సమస్య వచ్చిందనుకో, ప్రతి కణానికి ప్రతి అవయవానికి శక్తిని ప్రసాదించి ఆ సమస్య లేకుండా చేస్తుంది. ఇది మెయిన్ ముఖ్యంగా ఈ కిడ్నీలో రాళ్ళని కరిగిస్తుంది. తర్వాత కిడ్నీకి సంబంధించిన ఏ సమస్య వచ్చినా సరే ఈ ఆకు తింటే, ఇది న్యాచురల్గా వచ్చే ఆకు కదండి, ఇట్లా ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఆకుని మనం తింటే కిడ్నీలో సమస్య వచ్చిన, ఏ సమస్య వచ్చినా మనకు ఈ ఆకు ద్వారా మనం పరిష్కరించుకోవచ్చు. భవిష్యత్తులో ఎప్పటికీ మన కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, కిడ్నీ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకి కూడా డయాలసిస్ అవసరం లేకుండా చేస్తుందంట ఇది. ఇది కనీసం నెలకు ఒక్కసారైనా మనం తింటే మన శరీరాన్ని ఎంతో చక్కగా పునరుద్ధరించుకోవచ్చు. అవయవాల్లోని సమస్యల్ని అన్నిటినీ మనం ఎటువంటి సమస్య రాకుండా మనం కాపాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆకుని ఈ వాటర్లో వేసి చక్కగా కడిగేసుకోవాలన్నమాట. శుభ్రంగా కడిగేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఈ పచ్చడి చేసే విధానంలో ముందుగా ఆకుని శుభ్రం చేసేసుకోవాలి. ఈ ఆకుని శుభ్రంగా కడిగేసుకొని మనం ఒక పక్కన పెట్టేసుకోవాలి. 1-2 సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే దీంట్లో మనం మట్టిలోంచి చేస్తాం కదండి, కాస్త ఇసుక వస్తుంది. ఇసుక వచ్చినప్పుడు ఏంటంటే మళ్ళీ శుభ్రంగా కడుక్కోకపోతే ఇసుక ఇసుకగా తగ్గుతుంది. కాబట్టి ఇట్లా అన్నాం అనుకోండి అడుక్కు చేరిపోద్ది. ఒక 2 సార్లు కడుక్కొని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ గలిజేరు పచ్చడికి చూసారా ఆకు ఎంత వచ్చిందో, కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ ఆకుకి నేను ఇదిగోండి ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, ధనియాలండి ఒక 5-6 స్పూన్లు ధనియాలండి. తర్వాత 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, తర్వాత 2 స్పూన్లు సాయి మినపగుళ్ళు, అట్లాగే జీలకర్ర అండి ఒక స్పూనున్నర జీలకర్ర వేసాను. తర్వాత మిర్చి ఏంటంటే ఎండుమిర్చి వేసాను. నేను ఎండుమిర్చి ప్లస్ పచ్చిమిర్చి కలిపి వేస్తున్నాను. ఇది ఒక 10 కాయలు, 10 మిరపకాయలు ఉంటాయి. ఇవేమో ఒక 4 ఉంటాయి ఎండుమిర్చి. అంటే వీటిలో కొద్దిగా బెల్లం కూడా కలుపుకుంటే బాగుంటుందని ఇట్లాగా చిన్న ముక్క బెల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క. ఈ పచ్చడికి ఎల్లుల్లిపాయలు ప్రతి పచ్చడిలో ఎల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఎల్లుల్లిపాయ రేకులు ఇలా వేసుకున్నాను. దీంట్లో ఒక చిన్న సైజు టమాటా అనమాట, పెద్దది కాకుండా చిన్న సైజు టమాటా ఒకటి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఈ విధంగా మనం పచ్చడికి రెడీ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కాస్త నూనె వేసి వేయించేస్తాను. వేయించిన తర్వాత ఆకును కూడా వేయించుకోవాలి. ఆ వేయించే విధానం కూడా మీకు చూపిస్తాను. స్టవ్ మీద ఇలా గిన్నె పెట్టుకోండి. గిన్నె పెట్టుకుని ఒక్క స్పూను ఆయిల్ వేసుకోండి. దీంట్లో నేను ధనియాలు జీలకర్ర వేసానండి. దేనికైనా పప్పులకు వేరే, ఇది వేరే సపరేట్గా మనం వేయించుకోవాలి. ఇది తొందరగా వేగిపోతే అవి వేగవు కదా, అందువల్ల దేనికి దానికే మనం వేయించుకోవాలి. కొద్దిగా నూనె వేసాం కదా, దీనిలో దోరగా వేయించుకోవాలి. అలాగే పప్పు దినుసులు కూడా వేయించుకోవాలి. ఇదిగోండి ధనియాలు జీలకర్ర దోరగా వేయించుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నూనె వేసుకొని ఇప్పుడు శనగపప్పు మినపప్పు ఇది కూడా దోరగా వేయించేసుకోవాలి. ఇది వేగేటప్పుడే నేను ఎండుమిరపకాయలు కూడా వేసేస్తాను. ఎండుమిరపకాయలు పచ్చి వేసేసి ఇవి పొడిగా ముందు మిక్సీ పట్టుకోవాలండి. ఇది పొడిగా ఉంటేనే మనకి మెత్తగా పొడి అవుతుంది, లేకపోతే పొడి అవ్వదు కదా. వాటర్లా కలిసితే ఆకులో ఉన్న వాటర్ కలిసింది అనుకో పొడి అవ్వదని ఇది ముందుగా ఇదంతా వేపేసి పొడి చేసుకోవాలి. ఇదిగోండి అన్నీ ధనియాలు జీలకర్ర మినపప్పు శనగపప్పు అన్నీ వేపేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేపేసుకున్నా. తర్వాత పచ్చిమిర్చి కూడా వేపి వేరేగా పెట్టాను. ఇలాగ చింతపండు కాస్త నీళ్ళలో నానబెట్టి ఉంచాను అనమాట.
ఇప్పుడు టమాటాలు కూడా కొద్దిగా వేసిన తర్వాత దీంట్లో ఆకు వేసేస్తాను. ఆకు టమాటా అన్నీ కూడా చక్కగా దోరగా మగ్గిపోతాయి. టమాటాలు మగ్గినాయండి కొద్దిగా. ఇప్పుడు ఈ ఆకు వేసేస్తున్నాను. ఆకు కూడా దోరగా వేగాలి. ఈ ఆకులో ఉన్నదంతా వాటర్ అంతా పోయి చక్కగా డ్రై అవుతేనే మనకి పచ్చడి కాస్త నిలవ ఉంటుంది అన్నమాట. ఈ ఆకు వేగేటప్పుడు కాస్త పసుపు వేసుకోవాలండి. పసుపుని కాస్త సాల్ట్ కొద్దిగా వేసుకుంటాను, ఎందుకంటే అక్కడ మిక్సీ వేసినప్పుడు వేసుకోవాలి కదా, అందువల్ల కొద్దిగా వేసుకుంటే, ఎందుకంటే ఆకు కాస్త ప్రతి దాంట్లో కూడా కాస్త ఉప్పు చేరి తొందరగా మగ్గుతుందని. ఈ పప్పులన్నీ వేపిన దాంట్లో కాస్త సాల్ట్ ఒక్క స్పూన్ వేసాను, కొద్దిగా వేసాను. తర్వాత ఇట్లాగా వెల్లుల్లి రేకలు కూడా దీంట్లో వేసి మిక్సీ పెట్టేస్తానండి. మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఆకును చక్కగా దోరగా వేయించేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా పొడిగా మిక్సీ పెట్టేశాను పొడులన్నీ. ఇప్పుడు ఇవన్నీ నాలుగు కలిపి నేను కలుపుకుంటూ, నేను చిన్న బెల్లం ముక్క పెట్టాను కదా, ఈ బెల్లం ముక్కను కూడా వేసుకొని నేను మిక్సీ పెట్టి నేను చూపిస్తాను మొత్తం రెడీ అయినాక. ఇదిగోండి, పచ్చడి చక్కగా మిక్సీ పెట్టి రెడీ అయిపోయింది. మొత్తం అన్ని రకాలు కలిపేశాను. ఇప్పుడు ఈ పచ్చడిలో నేను తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు తెలుసు కదా తాలింపు సామాన్లు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కలిపి తాలింపు వేసుకొని చక్కగా ఈ పోపు దీంట్లో వేసేసుకోవాలి. ఇది తాలింపు వేసేటప్పుడు కొద్దిగా ఇంగువ కూడా కలుపుకుంటే చాలా బాగుంటుంది. అయితే చాలామందికి ఇష్టం ఉండదు కాబట్టి అది వేసుకోకపోయినా పర్వాలేదు. చూసారా, పచ్చళ్ళలోకి నేను ఇలా తాలింపు అంతా చక్కగా రెడీ చేసుకున్నా. ఈ తాలింపుని నేను ఈ పచ్చళ్ళలో వేసేస్తాను. కాస్త నూనె ఎక్కువగానే వేస్తున్నా. చాలా కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు దీని టేస్ట్ చూసి ఎట్లా ఉందో నేను మీకు చెప్తాను. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, కానీ చాలా బాగుంది అనిపిస్తుందండి. టేస్ట్ చూసాను, ఇందాక కొద్ది ఉప్పు చూశాను, ఉప్పు తక్కువైందని కొద్దిగా వేశాను. మొత్తం అంతా కలిసిపోయిందండి పచ్చడి. ఇట్లా కలుపుకున్నాక మనం టేస్ట్ చూసుకోవాలి. కాస్త నూనె కొద్దిగా వేసాను, ఎందుకంటే పచ్చడిలో నూనె ఉంటేనే బాగుంటుంది. బాగుందండి గలిజేరు పచ్చడి. నల్లేరు పచ్చడి చేసాను అప్పుడు, అది చాలా బాగుంది. నల్లేరు పచ్చడి, రణపాల పచ్చడి, ఈ గలిజేరు పచ్చడి, ఇలాగా అన్ని రకాలు మనం మెడిసినల్ వాల్యూ ఉన్న పచ్చళ్ళు అనమాట ఇవన్నీ. అప్పుడప్పుడు తింటానే ఉండాలండి. ఇలాంటివి తింటా ఉంటే మన బాడీకి మంచి ఔషధ గుణాలు కలుగజేస్తున్న ఆకులు కదా అవి, ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఆకులు కదా అవి. కాబట్టి ఇట్లాగా ఈ ఆకుల్ని తింటూ ఉండాలండి అప్పుడప్పుడు.
చూసారు కదా ఈ పచ్చడి చేసే విధానం, ఈ పచ్చడిలో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి, ఇవన్నీ మీకు అన్ని వివరంగా చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఈ గలిజేరు మొక్కని మనం ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా ఉపయోగించుకోవాలి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.